ఎవరు అయినా నీకోసం అడ్సెన్స్ గోవాలు ఏంటి అమ్మాయిలు ఏంటి ఏంటి అసలు అడుపులేంటి డాన్స్లు ఏంటి అమ్మాయిలు కదన్న ఇన్ఫ్లుయెన్సర్స్ అన్న తో డాన్స్ వేస్తున్నా లేవు వాళ్ళు మొత్తం ఇన్ఫ్లుయెన్స్ చేస్తారు అది కదన్న మరి దానివల్లే కదా మనకు వైరల్ అవుతాయి స్టెప్స్ అని అయినా నువ్వు ఎందుకంటే ఇక్కడ మంత గిట్టుగా చూస్తున్నా ఏంటి అసలు ఒక్క నిమిషం రా నీతో నీకు ఎందుకు నీకు రెంట్గా ఎందుకు ఇచ్చాను సార్ డీసెంట్గా ఏమన్నా పద్ధతి కూర్చుంటామని లేదా వర్క్ చేసుకుంటామని అమ్మాయిలతో కా స్టెప్లు ఎన్ని కాదు ఒకసారి నీ చెప్పింది ఎందుకు నచ్చు ఒక రా నువ్వు రా నా అందరూ వింటారు కూర్చోని కూర్చో కూర్చోన్న కొంచెం వాటర్ తాగుతా రే వాటర్ పెట్టరా కూల్ డ్రింక్ ఆ చిప్స్ ఆ టీ కూడా పెట్టు అన్న తాగతావ అని చెప్పేసి సరే అన్నా అరే పట్టుకొచ్చి వాటర్ కాపితే ఆ పీస్ నువ్వు సీరియస్ ఒక అన్నా ఏంటి గోల ఏంటి అమ్మాయిలతో గంతులు డాన్సులు ఏది ఆఫీస్ ఆ నువ్వు గంటకి ఎందుకు ఇచ్చాను అనుకుంటున్నా నువ్వు చక్కగా రాసుకుంటావు ఏదో డిస్కషన్ అనుకుంటున్నాను ఈ గోల గోల ఎవరో అసలు నిద్రపోవట్లేదు మాకు ఏంటన్నా నేనేదో డా డ్యాన్స్ వేస్తే నువ్వు అడిగినందుకు వచ్చినట్లేదు

నువ్వు బాగా యాక్ట్ చేస్తావు మంచి పవర్ఫుల్ డైలాగ్ చెప్తావు ఎమోషన్ ఫన్ను అంటే ఒప్పుకుంటావు నువ్వు డాన్సు మేము చూడాలి ఉక్క బొక్కేం కాదు ఇంత మాట్లాడుతుంటే ఏ సినిమా ఇది ఇది జీబ్రా అని జీబ్రా నవంబర్ ట్వంటీ సెకండ్ వస్తుంది యానిమల్స్ మీద కూడా సినిమా తీస్తున్నారా ఇక చూడ జీబ్రా అంటే మారిపోయిందా ఆ ఇదే నల్ల ఇదే జీబ్రా పిల్లల సినిమా అంటే యానిమల్స్ మీద జూ కాదన్నా బ్లాక్ మనీ వైట్ మనీ అనే కాన్సెప్ట్ మీద జీబ్రా అని పేరు పెట్టారు సినిమాకి పిల్లల సినిమానిమల్ సినిమా లైన్ కింగ్ లైన్ లైన్ కింగ్ జీబ్రా అంటే నేను జీబ్రా అనుకుంటున్నానంటే ఏదో జీబ్రా లైన్స్ ఉంటుంది ట్రాఫిక్ ఏదో వాడతారా అదే జీబ్రా లైన్ అంటారా లేకపోతే ఈ యానిమల్ జీబ్రా అనుకుంటున్నాను నేను అంతకాలా చెప్పాలిగా మీరు సినిమా గురించి ఎవరికి తెలియదు ఇప్పుడు ఇక్కడ ఎందుకు ఈ కెమెరాలు గోల ఈ సీట్లు ఏంటి అసలు ఇక్కడ అది వేరే వాళ్ళు ఇంటర్వ్యూ చేయాల్సింది వస్తానని చెప్తే సెట్ చేసుకున్నాం సొమ్మ ఇక్కడ వస్తుంది చాలా బిజీ పైగా మీలాంటి చిన్న సినిమాలకు సొమ్మ రాదులే ఎందుకు చాలా పెద్ద పెద్ద కాన్సెప్ట్ పెద్ద పెద్ద ఎక్కువ నాకు సంబంధం లేదు అసలు వీరిస్ ఉన్న బాగా కాంట్రోవర్స్ కూడా చేస్తుంది భోజనాలు తిన్నారా టిఫిన్ చేశారా అని ఇంకా కదా కాస్త ఇక ఇకనుంచి ఏమైనా ఓకే ఇంకా అన్న నేనేం చెప్తున్నా అంటే జీబ్రా జీబ్రా అదే అన్నా చెప్పేది జీబ్రా అంటే ఆనిమల్ అంతే కదా జీబ్రా అంటే ఆనిమల్ కాదు బ్లాక్ మనీ వైట్ మనీ మనుషుల్లో ఉన్న బ్లాక్ అండ్ వైట్ మన మన మనుషుల్లో మనం ఇప్పుడు నువ్వు నువ్వు బ్లాక్ నేను వైట్ బ్లాక్ అంటే బ్లాక్ అంటే షార్ట్ మొదల నువ్వు బ్లాక్ కొన్నిసార్లు నువ్వు బ్లాక్ కొన్నిసార్లు నేను బ్లాక్ అలా మారుతా ఉంటాం కదా లైఫ్ లో ఆ కాన్సర్ట్ మీద డైరెక్టర్ అనుకుని పెట్టాడు ఈశ్వర్ కార్తీక్ టీవీ మొత్తం నువ్వు అక్కడ ఉన్నావు ఈ సినిమాలో పక్కడవేనా నువ్వు నువ్వే బ్లాక్ నువ్వే వైట్ కాదన్నా ధనంజే ధనంజే ఉన్నాడు కన్నడ నుంచి ఓ కన్నడ హీరో అవును ధనంజయ్ బొక్క వస్తాడు ఎందుకు వచ్చాడు నిన్నటి వరకు ఇక్కడే ఉన్నాడు ఈ రోజే వెళ్ళాడు రేపు మళ్ళీ వచ్చేస్తాడు ఓకే మొన్నంతా ఇంటర్వ్యూస్ చేశాడు తను కూడా తర్వాత సత్యరాజ్ గారు ఉన్నారు ఇంకా సార్ ఆయన బాహుబలి అన్ని ఆ టైప్ ఆ సినిమాలకు పక్కన కీర్వాణి గారు ఉన్నారు వాళ్ళ సినిమాలకు ఏమైనా వస్తాడు కానీ మీకు నెక్స్ట్ ప్రియాభవాని శంకర్ న్యూజిలాండ్ లో ఉందన్న వచ్చేస్తా తను కూడా ఓహో బాగుంది కవర్ కవరింగ్ బాగా చేస్తున్నారు ఫారెన్ లో ఉన్నారు అది కోయంబత్తూర్లో కాదు న్యూజిలాండ్ నేను కూడా ఇప్పుడు వెళ్ళిపోవాలి టైం అయిపోతుంది ఇండోనేషియా వెళ్ళిపోవాలి అక్కడ షూటింగ్ రెడీ అక్కడ నుంచి మెల్లిపడలి వేరే కంట్రీకి వెళ్ళిపోవాలి స్పెయిన్ జెనిఫర్ అని మన ఆవిడ కూడా ఫారెన్ లో ఉందా ఆవిడ బ్రెజిల్ అన్న డైరెక్ట్ ఫారెన్ ఆవిడ హ ఇంకా తర్వాత సునీల్ అన్న ఉన్నాడు సునీల్ ఇంకా ప్యాన్ ప్యాసర్ పత్యమో నిన్న యూస్ నుంచి వచ్చాడు ఆడు ఫుల్ మత్తులో ఉన్నాడాడు మత్తు అంటే మత్తు వదలరా ఆ హ్యాంగో లో ఉన్నాడు అడుగు మీకు వస్తా అని చెప్పేడు కోనే వస్తాడు అంటాడు అంతే అన్ని చోట్ల అవ్వండి ఇప్పుడు అడుగుడింగ్ ఎల్లట్లేదు వాడు మత్తు వదలరా అని చెప్పి నువ్వు ఇంకా నువ్వు ఇంటర్నల్ కి నువ్వు అయితే నువ్వు ఓకేనా అంటే జేబర్ పక్కన ఇంట్లో ఉన్నానని ఒక పాపానికి నువ్వు ఇంత దారుణంగా మాట్లాడకాలన్నా నేనే జాలిగా ఉంది నాకు ఎందుకు జాలని ఏంటి ఇప్పుడు నువ్వు జీబ్రా అంటే అంత థియేటర్ కి పొలం ఉంటే జనాలు వచ్చేస్తారు ఇప్పుడు నువ్వు మాట్లాడిన స్టార్ కాస్ట్ అంత ఉంది కాబట్టి వస్తారు కంపల్సరీ ఏరియా వాళ్ళు ఇక్కడ వాళ్ళు వస్తారు ఫస్ట్ నీతో అంటే నీతో వాళ్ళకి మాతో మితవాళ్ళందరూ వాళ్ళని చూడడానికి థియేటర్ కొచ్చేస్తారు అమ్మగో వాళ్ళు వస్తారు ఇప్పుడు అది ఇంకా డిసైడ్ అవ్వలేదు అన్నా అది తెలిసినా నీకు చెప్పను నువ్వు నేను ఓట్లర్ ట్వంటీ సినిమా నువ్వు ఓటీటీ స్టార్ కదా అన్న నా ఒటిటీ ఒడిటీలో చూడవంట నా మరి దేనికోసం చేశాను అన్న సినిమా నవంబర్ ట్వంటీ సెకండ్ థియేటర్లో ఇప్పుడు నవంబర్ ఇరవై రెండు రిలీజ్ అవుతుంది అవునన్నా ఏం చేస్తున్నావు మీ సినిమాకి మీ సినిమాకి ఎందుకు రావాలి రవి ఎందుకు రావాలంటే రవిబాసు మ్యూజిక్ డైరెక్టర్ ఉన్నాడు ఏది రవిబాసురు కేజీఎఫ్ సలార్ మీకు

మొన్న మా సినిమా సినిమాడ్జీ వాళ్ళు ఇప్పుడు రవి బసూర్ వాళ్ళ పోస్టర్ కూడా ఉంది అక్కడ కనుక్కోవాలి ఒకసారి రవి బసూర్ గారు చేస్తున్నారు లేదు చెప్పే ఇంకో పేరు స్టార్ కాస్ట్ ఉంది కెమెరా సత్యాన ఆయన ఆయన ఆల్రెడీ చాలా శ్రీరామ్ అంటామేమో భయం వేసిన ఎర్రగారం బాగా ఎక్కువైపోయిందన్నా నీకు చెప్ చేసి నెక్స్ట్ తర్వాత ఈశ్వర్ కార్తిక్ తమిళ్లో స్క్రిప్ట్ అది అదర్ గుట్టే స్క్రిప్ట్ ఆ తమిళ స్క్రిప్ట్ బాగుంటుంది బాగా చేస్తారు అండ్ ఇంకే ఇదే ఇవన్నీ సరిపోవా సినిమాకి రావడానికి నువ్వు రెండు మూడు క్యామ్ నువ్వు టెక్నీషియన్ మూడు పేర్లు చెప్పావు నలుగురు యాక్టర్లు చెప్పావు అని నలుగురు ఎక్కడ చెప్పానన్నా ఇద్దరమ్మ ఫారెన్ అమ్మాయిలు ఓకే మేము ఒకడేమో తమిళనాడు కంగనాడ ఒకడేమో సత్య మత్తు వదలరా ఈ పెట్టేసుకుంటే మీ సినిమా పొలవ అవ్వండి వచ్చేస్తారా అన్న నన్న కొంచెం టికెట్ ఫస్ట్ నవంబర్ ట్వంటీ సెకండ్ ప్లీజ్ అని ఒక టికెట్ ముందే బుక్ చేసి పెట్టారు సర్లే అన్న నీలాగా ట్విట్టర్లో పోస్టులు పెట్టి డిలీట్ చేసే రకం కాదులే అన్న హ్యాక్ అయింది కష్టపడి హ్యాక్ అది నోరా మూసినదా హ్యాక్ నువ్వు పెట్టి డిలీట్ చేసి అప్పుడు అవును హ్యాక్ చేశారు కాబట్టి మేము తర్వాత మేము కంప్లైంట్ హ్యాక్ చేసింది వంశీ గారికి చెప్పాడు హ్యాక్ అయిందన్న అని కంప్లైంట్ ఇస్తే డిలీట్ చేసాం ఇప్పుడు అటు వస్తున్నాయి నువ్వు నవంబర్ ట్వంటీ సెకండ్ రిలీజ్ అవ్వాలా లేదా అవ్వాలి మాతో పెట్టుకుంటే చెక్ చేస్తాం ఏంటి ఇంకేంటి ఏమండి ఏంటి ఏంటి సినిమాలు ఏంటి నువ్వు చెప్పనిస్తే కదన్నా సినిమాలు సినిమాలో సినిమా గురించి చెప్పిన ఈశ్వర్ కార్తిక్ కదా ఫస్ట్ రవి భాస్కర్ మ్యూజిక్ ఆయన తమిళ రైటర్ ఈశ్వర్ కార్తిక్ ఈశ్వర్ కార్తిక్ గారు రైటర్ ఎస్ఎన్ రెడ్డి గారు బాలా దినేష్ ప్రొడ్యూసర్స్ ప్రొడ్యూసర్స్ అయ్యి బాబోయ్ సత్యరాజ్ గారు మొత్తం ఫుల్ నేను అడిగింది అసలు ఏంటి అసలు ఏంటి ఏమనుకుంటున్నారు ఆ కథ అంటే మీ సినిమాకి ఎందుకు రావాలి ప్రతి సినిమాలో కాస్ట్ స్టార్ కాస్ట్ ఉంటారు మ్యూజిక్ డైరెక్టర్ ఉంటాడు తెలుసు ప్రతి సినిమా అంటే ప్రతి సినిమా రైటర్ కూడా ఉండడం వేరన్నా సినిమాకి నేను ఫస్ట్ టైం ఇంత పెద్ద స్టార్ కాస్ట్ పెట్టి మ్యూజిక్ డైరెక్టర్ పెట్టి మంచి కథ పెట్టి ఇన్ని రోజులు అవే కదా నువ్వు ప్రతిసారి కనిపించినప్పుడల్లా అని దాంట్లో సాంగ్స్ ఉండవా నీ దాంట్లో స్టార్ ఎవరు సపోర్టింగ్ యాక్టర్స్ ఉండరా నీ దాంట్లో హీరోయిన్స్ ఉండరా అని చెప్పి నన్ను నేర్పిస్తా ఉండేవాడివి ఇప్పుడు కలిపి నేను పెడితే మాట్లాడుతున్నాం సపోర్టింగ్ యాక్టర్ క్రేజ్ రావాలంటే ఒక యాక్టర్ ఉండాలి ఆడ ఏ సినిమాలు ఉంటే ఆ సినిమా హిట్ వాళ్ళు లేకుండా సినిమా తీసు అదే కదా నాకు డౌట్ ఇక్కడ ఎవరు ఎవరు వరుస సపోర్టింగ్ యాక్టర్ ఎవరైనా ఇంకంతేలే నీకు ఎవరు బ్రహ్మ ఓ సారీ అన్న నీ నీ గురించి లేకుండా సినిమా తీసేసో నువ్వు నీకు ఇచ్చే డబ్బు మేము నీ రెమ్యురేషన్తో మేము సినిమా తీయొచ్చు అన్న అందుకే అప్పటికే అటు ఆలోచించాం ఇలా గోల్ చేస్తే మొత్తం ఇలాగ కంప చేయండి అందరూ కలిపి లేదన్న నిజంగా ఫస్ట్ కన్సిడర్ చేసి పక్క ఇంట్లో కేరవాణ గారి ఆస్కార్ అవార్డు పెట్టుకుని నువ్వు ఎవరో రవి బస్సు నా వేరే చాటుకు కలిపేవేంటి ఏంటి అన్నా వాళ్ళు పక్కన కూడా రాజ్మహల్ గారు ఎక్కువ వస్తుంటారు అడిగే ఉన్న లైన్లో కొంచెం హెల్ప్ చేయండి రెండు మూడు సీన్లు చెప్పండి నా అడగొచ్చు కదా అంటే నేను చూసినప్పుడల్లా లోపలికి వెళ్ళిపోతున్నారు అన్న అవును నీ గురించి వచ్చి తొంగి చూసి ఏ సినిమా చేస్తున్నావు కొంచెం వర్క్ చేసి పెట్టినా అని అడుగుతారు కదా అంటే అలా కాదు నేను అలా ఏం పిలుస్తాంలే అని నేను పిలవలేదు ఆ చచ్చలేదు పిలిచి చేసేవాడు ఆఫీస్ పిలుస్తాం కదా అవును సో అందుకే నంది పెట్టుకున్నా అదే అడగపోలే హ్యాస్కార్ కి నేను నందికి కాంపిటీషన్ అదే వాళ్ళందరూ సెలెక్ట్ ముందే నేను రాకముందే ఇవన్నీ అయిపోయి అందుకే నాకు అంటే తీసేసి నన్ను పెట్టారా ఫస్ట్ టైం నా దగ్గరికి వచ్చింది కదా ఫస్ట్ టైం జనమే మా దగ్గర వచ్చే కథలన్నీ ఫిల్టర్ అయిపోతాయి కదన్నా అసలు మంచి కథ రావడమే చాలా అరుదుగా వస్తాయి కదా సో నాకు ఫస్ట్ టైం మీకు అది వచ్చింది అండ్ వెంటనే క్యాప్చర్ చేశాను ఇప్పుడు కథ ఏంటి నాకు చెప్పట్లేదు బ్లాక్ అన్నో వైట్ అన్నో బ్లాక్ మ్యాన్ గురించి అన్న ఒక చిన్న ఒక ట్రాన్స్ అంటే నా నేను ఒక సినిమాలో ఒక బ్యాంకర్ అన్న కామన్ మ్యాన్ బ్యాంకర్ని లక్కీ భాస్కర్ లాగా అది ఒకటే రెండు సినిమాల్లో ఒక కామన్ ఫ్యాక్టర్ కామన్ మ్యాన్ అన్నది ఒకటే కామన్ ఫ్యాక్టర్ బ్యాంక్ కామన్ మ్యాన్ మిగతా అంతా మన సినిమా ఒక చిన్న ట్రాన్సాక్షన్ ముందు రిలీజ్ చేయొచ్చు కదా ట్రై చేసామన్నా ఆ టైంకి డేట్లో కుదరలేదు అందుకని ఇప్పుడు వస్తున్నాం కానీ సంబంధం లేదు ఆ ఒక్క కాన్సెప్టే సంబంధం మిగతా సినిమా మంది వేరు వాళ్ళది వేరు ఇప్పుడు ధనా వరల్డ్ ధనంజయ్ వరల్డ్ ఏమో కంప్లీట్లీ గ్యాంగ్స్టర్ వరల్డ్ ఈ ఈ వరల్డ్ వరల్డ్ రెండు కలెక్ట్ అన్ని వరల్డ్ వన్ బై వన్ సిరీస్ తీస్తున్నారా ఈ వరల్డ్ ధన ఆ వరల్డ్ పార్ట్ వన్ పార్ట్ టూ యూనివర్సల్ వరల్డ్ అదా ఏంటిది చెప్పు అంటే వరల్డ్ అంటే పార్ట్ టూ పార్ట్ త్రీ అన్నా అంటే నువ్వు సలార్ లో ఉన్నావు కాబట్టి అడుగుతున్నా నువ్వు మామూలుగా నీ ఆ వరల్డ్ కాదులే ఇది మా వరల్డ్ లో ఈ ఒక్క వరల్డ్ లో ఒక మూడు వరల్డ్స్ ఉంటాయి ఆ వరల్డ్స్ అన్ని కనెక్ట్ అయ్యి మేము ఎలా సాల్వ్ చేస్తాం ఇష్యూ ఆ ట్రాన్సాక్షన్ లెవెల్ వల్ల నా లైఫ్ అప్సెట్ డే ఉన్నాయి కామెడీ నేను సత్య కామెడీ చేసుకుంటూ హైస్ట్లు ఫోన్ ఏదో ట్రై చేశాను అన్నా నువ్వు కామెడీ యా బేబీ స్టెప్స్ వెరీ గుడ్ కామడి యా ఓకే సో ఏదో చిన్న చిన్న ఫుల్ ఫన్ ఉంటుంది నాది సత్య ఆది హ్ హ్ శంకర్ మేము ఉగ్రం కలిపి నార్మల్ అన్నా ఫన్ ఉంటదని అడితో ఫుల్ బాటిల్ చేసి నాతో అసలు ఏమన్నా అసలు అది రిలీజ్ అయి మాట్లాడుతాను దీని తర్వాత అవుతుంది కదా ఆది మొత్తం అంత పెద్ద క్యారెక్టర్ నువ్వు ఉంటేనే మేము చేస్తామని పెట్టుకుంటే ఇదన్నా నువ్వు నన్ను రోజు చేసే పద్ధతి ఇప్పుడు నవంబర్ ట్వంటీ సెకండ్ నవంబర్ ఇరవై రెండు ఇరవై రెండు జీబ్రా అంటే సారాజింగ్ మ్యూజియంకి వెళ్ళి మేము జీబ్రా చూడాలి మ్యూజియం కాదు మేము మొన్న కెన్యా జూలాజికల్ పార్క్ మ్యూజియం జిబ్ర ఎందుకు అన్న ఫోటో ఉంటుంది కదా ఫోటో చూసి ఫోటో కోసం అక్కడికి వెళ్తావా దొరికేవలే కానీ అది టెస్ట్ చేస్తాను సెన్సెస్లో ఉన్నావా లేదా అని సో అదన్నా సో నువ్వైనా నాకు కొంచెం ఏం చేయాలి ఇంటర్వ్యూ సపోర్ట్ చేస్తే తక్కువేం కాదు మాకు ఇక్కడ పుష్పాకే అడుగుతున్నారు నన్ను కుదరట్లేదు ప్రమోషన్లకి నేను నీకు జేబరాకి వచ్చి నీ ఇంటర్వ్యూలో పైగా నువ్వు అక్కడ ఎవరు ఈ కాస్ట్ అంటే అక్కడెక్కడ ఎక్కడెక్కడ ఉన్నారు అన్నారు నీ ప్రమోషన్ నీ యాక్ట్ లో రావట్లేదు హీరోయిన్ లో రావట్లేదు మళ్ళీ నేను రావట్లేదు కాదు వస్తున్నారు నేను మొదట స్టార్ట్ ఆపేసి నీతో నేను ఆపేలేదు ఫస్ట్ మంది స్టార్ట్ అయితే అందరూ ఆటోమేటిక్ జాయిన్ అయిపోతారు అని అంటే వాళ్ళు ఉంటేనే చేస్తా ఉన్నాను నీకు అంటే ఫాద్ ఫాజ్ బన్ని నీకు రేంజ్ అంటే పక్కన పెద్ద పెద్ద ఎలా ఉంది నా ఎక్స్పీరియన్స్ పుష్ప టూ ఏమైనా చెప్పొచ్చు లీక్స్ బ్రహ్మజీ లీక్స్ ఇప్పుడు మొత్తం అదే వేస్తారు ఏదో కొంచెం మాది పుత్తి జీని పోదు అంతే అంతేనా కొత్త చింపి ఏమో ఇదే పారదొబ్బు ఇదే ప్రభాస్ ఎలా చెప్తాడు సలార్లో ప్రభాస్ అయితే కొత్త చింపి పారదొబ్బుతాం ఎన్టీఆర్ చెప్తాడు నేను కదా ఎన్టీఆర్ అలా చెప్తాడు చెప్పు ఎలా చెప్తాను కానీ అతను ఎమోషన్ ఎలా ఉంటుంది తారక కొత్త చింపి పారత పుతాం ఇంకా ఇంకా ఏంటిది చెప్పాను అంతే వచ్చి నాకు శోధులు ఎక్కువ అడిగితే దొరికిపోతావు కానీ దొరికిపోతాం అందుకే ఎందుకు వచ్చింది ఓకే ఇప్పుడు మొన్న అదేంటి మన రామ్ చరణ్ స్టిల్ వచ్చింది ఇలా కూర్చుని అవును అలా ఫీల్ అవుతున్నావు నువ్వు ఇలా కూర్చుని కళ్ళు చూడ ముందు కళ్ళు చూడి లేదా ప్రభాస్ అనుకుంటున్నావా ఇప్పుడు సినిమా పేరు అది ఆ యాటిట్యూడ్లో ఉంటే కరెక్ట్ ఫీల్ అవుతున్నావా చాలా దరిద్రంగా ఉంది మామూలుగా క్యాజువల్ కూర్చో ఇప్పుడేంటి రవి బసూరు సలారు మ్యూజిక్ డైరెక్టర్ పెట్టుకుని మాస్ హీరో అయిపోదాం అనుకున్నావా ఆయన మా హీరోకి బ్యాక్గ్రౌండ్ చేస్తుంటాడు కదా నువ్వు నువ్వు నీకు కూడా చిన్న చిన్నగా చిన్న కొంచెం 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 చిన్నగా ఏంటి అలా కొంచెం ఎదగాలి ఏ నువ్వు సింధూరం చేసినప్పుడు లేదా నీకు ఏమైంది ఇప్పుడు అరే ఎంత ఎంజాయ్ చేస్తున్నావు ఓహో కాదన్న కాదన్న నీ గురించి కాదన్నీ జీబ్రావు మనకు ముందు ఏం చేసావు దీని ముందు చెప్పు లిస్ట్ హలో నేను నీ గురించి నవ్వులే ఎవరి గురించి జోకేసుకున్నావు నేను నవ్వితేమో నాకు రివర్స్ నెక్స్ట్ మన పాత ఏంటి సో ఇప్పుడు దీంతో నువ్వు సెటిల్ అయిపోతావు మంచి సినిమా చేశాను జీబ్రా బ్రహ్మాండ సపోర్టింగ్ కాస్ట్ ఉంది బ్రహ్మాండం కాదు ఉంది కాబట్టి ఈ సినిమా చాలా హెల్ప్ అవుద్ది అని అనుకుంటున్నాం నేను నిజంగా దేవుని ప్రార్థించాలి ప్రార్థిస్తున్నాను నీ సినిమా సూపర్ హిపర్ హిట్ అవ్వాలి ఎందుకంటే తల్లి నాకు కరెంట్ బిల్ కట్టట్లేదు నాలుగు నెలల నుంచి ఈ సినిమాతో నువ్వు నాకు రెండు నెలల నుంచి రెంటో కట్టట్లేదు ఈ సినిమా తర్వాత నువ్వు జబ్రా కడతామని అనుకుంటున్నాను సరే వెళ్ళి వస్తాను నువ్వు మళ్ళీ అమ్మ గోల్ ఇంటర్వ్యూ సరలేదు తొక్కలేదు ఇంటర్వ్యూ చేసినా కూడా నేను మీ జేబ్రా కూడా ఇంటర్వ్యూ చేస్తే నా పరికరం నెక్స్ట్ నవంబర్ డిసెంబర్ ఫిఫ్త్ మా సినిమా ఉంది ఏంటి అనుకుంటున్నావు అంటే అప్పటివరకు ఉంచుకోండి థియేటర్ లేకపోతే పుష్ప తగ్గేదే లే రెండన్న మర్చిపో పుష్ప తగ్గేదేలే అనన్న కాదు ఒక్క నిమిషం కాదు గెద్దం లేదు మళ్ళీ తగ్గేదే అంట లెవెల్లో ఇంటర్వ్యూ అయిపోయింది ఏయ్ ఎడిట్ చేసి తెలియకుండా ఓకే